హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మనకు యూజ్ అయ్యే విషయమే చెప్పడానికైతే ట్రై చేస్తున్నాను. వీడియోని కొంచెం ఓపిక తెచ్చుకొని మరీ ప్లీజ్ ఫస్ట్ నుండి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఫుల్ సపోర్ట్ అయితే మీ దగ్గర నుండి అందాలని కోరుకుంటున్నానండి. మార్నింగ్ టైంలో మినీ vlog అనమాట. చిన్నోడికి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను. ఇంకా తినేసిన తర్వాత అయితే బ్రష్ చేస్తున్నాడు. ఇంకా వాళ్ళ అన్న అడిగాడని ఇంకా వీడు కూడా అడిగి బ్రష్ అయితే చేస్తున్నాడు అనమాట. ఇంకా మేమైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసుకోవాలి.
ఊసేసిరా పో, దా ఊతురా. అయిపోయిందా? నువ్వు
చిన్నోడికి బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ పెట్టాను అనమాట. ఇంకా మా ముగ్గురికి అయితే బ్రెడ్ ఆమ్లెట్ చేసుకుంటున్నాము. ఈ బ్రెడ్ ఆమ్లెట్ అయితే చాలా తొందరగా అయిపోతుంది కదా, 2 or 3 మినిట్స్లో అయితే అయిపోతుంది. అందుకనేసి ఇదైతే చేస్తున్నాను. గుడ్డు పగలగొట్టి వేసుకొని ఇంకా ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, ఉప్పు అవన్నీ వేసి ఒకసారి కలిపేసుకొని ప్యాన్ మీద పోసేస్తే ఇంకా పైన బ్రెడ్ అనేది పెడితే బ్రెడ్ ఆమ్లెట్ అయిపోతుంది కదా. ఇంకా అదనమాట. ఇంకా మేమైతే దీంట్లో సాస్ వేసుకొని తింటున్నాము. చాలా బాగుంది సాస్ అంటే ఆ కాంబినేషన్ చాలా బాగుందనమాట. షింకు బాత్రూమ్ చూడండి ఎంత మురికిగా ఉందో. ఈ మురికి పోవడానికి ఒక క్లీనింగ్ పౌడర్ అయితే చేశాను. ఆ పౌడర్ వర్కౌట్ అయితే అయిందనమాట. క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది, మెరిసిపోతుంది కదా. మురికి అంతా ఈజీగా అయితే పోయిందనమాట. అది ఎలానో నేనైతే చూపిస్తాను ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా అయితే చూడండి. మార్కెట్లో నుంచి తెచ్చుకొని మనం బాత్రూమ్ని, షింక్ని క్లీన్ చేస్తూ ఉంటాము. కానీ పర్మనెంట్గా అయితే మురికి అనేది పోదు కదా. 3 to 4 డేస్కి లేకపోతే 1 వీక్కి ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటాము. కానీ కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అదే మన ఇంట్లో ఉండే వస్తువులతోనే రూపాయి ఖర్చు లేకుండా మనం ఖాళీగా ఉన్నప్పుడు అయితే ఇలా చేసి పెట్టుకుంటే వీక్లీ ఒకసారి అంటే మనము క్లీన్ అయితే చేసుకోవచ్చు. మనము గుడ్డు తెచ్చుకున్నప్పుడు పైన ఉండే తొక్కుని పారేస్తూ ఉంటాం కదా, అలా పారేయకుండా చూడండి నేనైతే ఏం చేస్తున్నాను, వీటిని వాటర్లో అయితే బాగా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అంటే స్మెల్ రాకుండా. ఇంకా దీన్ని ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టేసుకున్న తర్వాత మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను అనమాట. తర్వాత 1 స్పూన్ టీ పొడి వేస్తున్నాను. టీ పొడి అనేది మురికిని అయితే పోగొడుతుందనమాట. ఇంకా 1 స్పూన్ వచ్చేసి సాల్ట్ అయితే వేస్తున్నాను.
1 స్పూను వంట సోడా అయితే వేస్తున్నాను. మనము ప్రతిరోజు టీ పెట్టుకొని తాగుతూ ఉంటాం కదా, టీలో అల్లం కూడా వేస్తాము. దాన్ని ఫిల్టర్ చేసి వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం. అది పడేయకుండా దాన్ని బాగా ఎండబెట్టి టీ పౌడర్ బదులుగా దీన్ని కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే వేస్తున్నాను. ఇంకా దీన్ని మిక్సీలో వేసి గ్రైండ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పౌడర్ అయితే అయిపోయింది. ఇంకా దీంట్లో ఒక స్పూన్ సర్ఫ్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇంకా ఈ పౌడర్ని ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకొని మనం అంటే బాత్రూము ఇంకా షింకు అవన్నీ కడిగేటప్పుడు ఇవైతే వేసి క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఎలా క్లీన్ చేయాలో కూడా చూపిస్తానన్నమాట. పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాం కదా, అదనమాట. నేనైతే క్లీన్ చేసి చూపిస్తున్నాను, చూడండి మీరు కూడా. నేనైతే పేపర్ చేత్తో వేసుకొని అయితే క్లీన్ చేస్తున్నాను. మీరు మీ ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ అనేది ఉంటుంది కదా, అలాగే క్లీన్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను పై పైన అన్నమాట, అయినా మురికి అంతా కూడా బాగా వచ్చేసింది. బాత్రూమ్ ఫుల్గా అయితే క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఇంకా షింక్ దగ్గర కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడెక్కడ మురుకుందో అక్కడంతా క్లీన్ అయితే చేసుకోవచ్చు. నేనైతే బాత్రూమ్ ఫుల్గా అయితే చూపించట్లేదు అనమాట. క్లీన్ చేయకముందు షింక్ ఎలా ఉన్నిందో మీరు కూడా చూసారు కదా, అలానే క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో, మెరిసిపోతుంది కదా. అలానే మీరు కూడా ట్రై చేసి కమెంట్ అయితే పెట్టండి ఎలా ఉందో. ఇంకా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.